ఇంకా ఒక్క కొంత టైం ఇవ్వండి నాకు. మన రాజకీయ మార్గమేది, మనమంతా కూడా ఏం నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరిని ఈరోజు ఏ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో ఈరోజు డబ్బు సంచులతో రాజకీయం చేస్తున్న, డబ్బు చూపించి రాజకీయం చేస్తున్నటువంటి కొంతమంది, వీళ్ళకి ఏ రకంగా బుద్ధి చెప్పాలో, ఏ రకంగా జంపు జిలానీలను తిప్పి కొట్టి పంపించాలో, జంపు జిలానీలు జిలానమ్మలు ఈ జిల్లాలో ఎక్కువయ్యారు. ఈ జిల్లాలో మొదటి నుంచి చెప్తున్నా, ఈ జిల్లా కూడా పేరు మార్చితే మేలు. జంపు జిలానీలు జంపు జిలానమ్మల పార్టీలని జిల్లా అని ఈ రకంగా వెళ్ళింది. అందుకే వీళ్ళకు బుద్ధి చెప్పాలి. మనం కూడా ఒక నిర్ణయానికి వద్దాం. ఎవరికి ఏ బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా గుణపాఠం నేర్పుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తమ్ముడు, ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి మీకు అసలు ఎట్లా, మరి అందరికీ ఏమన్నా వాట్సాప్లు ఉన్నాయా, లేకుంటే ఫేస్బుక్లో ఉన్నారా మీరు? ఎట్లా పోయింది మీకు, ఏ రకంగా రీచ్ అయింది ఈ యొక్క మీటింగ్ ఈ రోజు ఉందని? ఎక్కడెక్కడి నుంచో సిరివెల్ల నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఆళ్ళగడ్డ, నంద్యాల, కొత్తపల్లె, ఇటున్నటువంటి ఆదోని, గూడూరు, అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. ఈరోజు ఓర్వకల్, అదే రకంగా గడివేముల, నంద్యాల, ఆత్మకూరు, శ్రీశైలం నుంచి, ఇంకా టైం లేదు, సున్నిపెంట ఇవన్నీ కూడా వచ్చేది, టైమే లేదు. అయినా కూడా వేలాది మంది వచ్చిన మీరు, బైరెడ్డి వెంట ఉన్నటువంటి మీరు చూస్తూ అన్యాయాన్ని ఏ రకంగా బుద్ధి చెప్పాలో అని కంకణం కట్టుకొని వచ్చిన మీకు నేను తల వంచి నమస్కారాలు చేస్తా ఉన్నా. మీ అందరి అభిమానాన్ని నా ప్రాణం ఉండే వరకు నేను మర్చిపోయే ప్రసక్తి లేదు. మీ అందరికీ కూడా అర్ధరాత్రి అయినా నేను మీకోసం ఉంటా, నా ప్రాణం పోయినా సరే మీకోసం ఉంటానని చెప్పి మాటిస్తా ఉన్నా.
ముఖ్యంగా మనం వెయిట్ చేద్దాం, మీరు తొందరపడొద్దు ఎవరు కూడా. ఏ నిర్ణయమైనా ఒకటే చూడని చెప్తున్నా, తప్పనిసరిగా మనం నిర్ణయం తీసుకుంటే అది ఏ పార్టీకైనా కూడా లాభము జరుగుతుంది, ఏ పార్టీకైనా కూడా నష్టం జరిగి పడుకోవాల్సి వస్తుంది అది. అందుకే మీరు కలిసికట్టుగా ఉండాల్సిందిగా కోరుతూ తొందరలోనే ఒక నిర్ణయానికి వద్దాం. మీరంతా ఎటువంటి పరిస్థితిలో తొందరపడి అందరం ఒకే తాటి మీద ఉందాం, ఒకే బైరెడ్డి వర్గంగా ఉందాం, ముందుకు తీసుకెళ్దాం. తొందరలోనే ఏదైనా ఒక నిర్ణయానికి వస్తే మళ్ళీ ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగును ఎన్టీ రామారావు, అదే రకంగా రాహుల్జీ మీటింగ్, దాన్ని మించిన పదంతలు ఎక్కువగా గ్యాదర్ చేసి మీటింగ్ చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు సహకరించడం కోరుతూ ఈ సభకు విచ్చేసిన మిమ్మల్ని నేను ఏదో సామాన్యులు అనుకోవడం లే, మిమ్మల్ని నేను ఏదో ఏదో పార్టీలలో వస్తుంటారు పోతుంటానే భావనలో లేనులే. బైరెడ్డి ఏ రకంగానైనా మీ ఫ్యూచర్, మీ యొక్క బాగోగుల కోసమే మీకు చెప్పి నిర్ణయం తీసుకుంటాం, మనం వెయిట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరి సహకారానికి మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఎమ్మెల్యే మంత్రి అయ్యారు. మంత్రి అయినటువంటి శేషారెడ్డి గారిని 1983లో నందికొట్కూరులో టికెట్ లేకుండా పంగనామాలు పెట్టినట్టు జ్ఞాపకం చేసుకోవాల్సిగా మనం చేస్తా ఉన్నా. టికెట్ రాకపోతే భయపడలే. ఆనాడు ఇండిపెండెంట్ గా ఏరియా గుర్తుతో ఇదిగో ఇటువంటి వాళ్ళ సహకారంతో ఎన్టీఆర్ గాలి వీస్తా ఉంది ఆనాడు. ఎన్టీ రామారావు ఎక్కడికి పోయినా ఆయన తప్ప ఏమీ కనపడ్డంలే. కానీ తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ ను చిత్తు చిత్తుగా ఓడగొట్టి 1983లో ఏనుగ గుర్తు మీద శేషసేనారెడ్డి గారిని గెలిపించిన ఘనత మీ అందరికీ జ్ఞాపకం చేస్తాం, మీరు చేశారని చెప్పి చేస్తాం. ఈ చరిత్ర తెలియదు ఎవరికి, ఈ చరిత్ర ఎవరికి తెలియదు. ఇండిపెండెంట్ గా తెలుగుదేశం పార్టీ హవాను ఎదుర్కొని మీరు గెలిపించినటువంటి చరిత్ర, ఘనత, మీ శక్తి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా మీ అందరికీ కూడా. మర్చిపోయి ఉండొచ్చేమో.
ఈరోజు అదే కాంగ్రెస్ లో శేషశయనారెడ్డి దెబ్బతిన్నట్టే బైరెడ్డిని దెబ్బతీయాలని చూశారు. ఏ కుదరదు, కుదరదు. ప్రజా బలం ఉన్నోనికి మీరేమి చేయలేరు. మీ చేత కాదు, మీ చేత కాదు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను బహిష్కరించారంట, కాంగ్రెస్ నుంచి నన్ను ఎక్స్పెల్ చేశారంట. న్యూస్ నాకు నిన్న ఫోన్ వచ్చింది, నిన్ను ఎక్స్పెల్ చేశారంట. ఒరే నేను పార్టీకేటప్పటి నుంచి చూస్తున్నారా ఇట్లాంటివి నా ఎక్స్పెల్షన్స్ ఇవన్నీ, ఇవన్నీ నన్నేం చేస్తారా? నా ప్రజలు ఎక్స్పెల్ చేయాలా, నువ్వు కాదు, రఘువీరారెడ్డి కాదు. ప్రజలు ఎక్స్పెల్ చేయాలి, ప్రజలు బహిష్కరించారు బైరెడ్డిని, మీరు బహిష్కరించారు. మీకుంది ఆ హక్కు, రఘువీరారెడ్డికి లేదు. రోజు చుట్టూ చేరి ముట్టి నాకేటటువంటి వాళ్ళు నన్ను బహిష్కరిస్తారా? మీ చేత కాదు, మీకు అధికారం లేదు. ఈరోజు చెప్తున్నా, పార్టీని సర్వనాశనం చేశారు మీరు. దీన్ని నేను సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొని వచ్చి సంజీవిని చూపించి బతికిచ్చాను నేను. ఈ పార్టీ మరణావస్థలో ఉన్నప్పుడు దీనికి జీవం పోసాం మనమంతా. నేను జీవం పోస్తా ఉంటే ఈయన గొంతు నిలుముతా ఉన్నాడు. స్వార్థపరులు. ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి వెళ్ళిపోయారు, సీనియర్ నాయకుడు, ఎప్పటి నుంచో వాళ్ళ కుటుంబం ఉన్నటువంటి ఈ పార్టీ ద్వారా పదవులు పొందినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. భయపడలేదే, ఎక్కడా జంకలేదే, ఎక్కడా ఒక అడుగు వెనక్కేయలేదే, ముందుకే తీసుకెళ్ళా. రఘువీరారెడ్డి వచ్చి కూర్చున్నాడు ఆయన. సూర్యప్రకాష్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఈ జిల్లాలో రఘువీరారెడ్డి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు చెంచాలు ఇక్కడ వచ్చి ఈ పార్టీని కాపాడారా? ఈ పార్టీని ఈ రోజు కాపాడి దీన్ని గట్టిగా పటిష్టంగా తీసుకువెళ్ళింది మీ అందరి సహకారంతో బైరెడ్డి తప్ప ఇంకోటి కాదు. ఈరోజు మీ తాటాకు చప్పుళ్ళకు భయపడే వాడు లేడు. ఈరోజు ప్రజలలో ఉన్నటువంటి మనం సముచితమైన నిర్ణయం తీసుకొని ముందుకు పోదాం. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాలు అన్ని నేను ఏర్పాటు చేసినవి అమరావతిలో కూర్చొని పేదలకు చెందాల్సిన పథకాలన్నీ నా దీంట్లో వచ్చినటువంటివి. ఎందుకంటే ప్రజలతో ఉండేవాడిని కాబట్టి ప్రజలు చెప్పిన పథకాలను మేనిఫెస్టోలో చేర్పించడం జరిగింది. నేను ఒకటి అడుగుతున్నా, ఈరోజు ఈ అవకాశం అందరిలో కూడా మీరు చేసిన నిర్వాకం అందరిలో రగులుతా ఉంది. జిల్లాలో రాయలసీమలో కూడా రగులుతా ఉంది, ఉడికిపోతా ఉన్నారు అందరు కూడా. పార్టీకి రాజీనామా. మీరు ఎంతమందిని బహిష్కరిస్తారో బహిష్కరించండి, లక్షల మందిని బహిష్కరిస్తారా? ఓటే చెప్తున్నా, ఈరోజు రాజీనామాలు చేశారు మీరు. నన్ను కుటుంబడిగా ఇంతమంది రాజీనామా చేస్తున్నారంటే ఇది కారణం. గట్టిగా అందరూ.